ఇది డోలరామా కెనడాలో ఫేమస్ అంట. ఏ వస్తువైనా ఒక డాలర్. ఇప్పుడు వాల్యూ పెరిగిపోయాక వన్ డాలర్కి రావట్లేదేమో, బట్ ఈ డోలరామా షాప్స్ ఎక్కువ కెనడా మొత్తం ఎక్కడ చూసినా ఉంటాయండి. చాలా బ్రాంచెస్ ఉన్నాయి దీనికి. ఈరోజు ఇక్కడ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, వెళ్దాం లోపలికి. ఇక్కడ ఉన్న కాస్ట్లు అవన్నీ ఎలా ఉన్నాయో ఏంటో అవన్నీ చెక్ చేద్దాం. ఓకే, పదండి నాతో పాటు డాలరామాలోకి. కెనడియన్ ప్రైడ్ ఇది డోలరామా. ఇదిగో చూద్దామా ప్రైజెస్ ఎలా ఉన్నాయో. అన్ని ఐటమ్స్ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. మనకి స్టోర్స్ ఉంటున్నాయి, వాటిల్లో కూడా ఉంటాయి. ప్లస్ ఇది కెనడాలో ఉన్న ఒక స్టోర్. ఇదిగోండి ఫుడ్ వెజిటబుల్ కట్టర్ మనకి ఉంది కదా. ఎంత ప్రైస్? ప్రైస్ ఎంత? ఫైవ్ డాలర్స్ అనుకుంటా. ఇలా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. వెజిటబుల్ కట్టర్ ఇదేమో స్లైస్ లాగా కట్ అయ్యేలాగా ఉంటుంది. ఎంత? ఫోర్ పాయింట్ ఫైవ్ డాలర్స్ అంటే four dollars sixty three rupees ఉన్నట్టుంది ఇప్పుడు ఇక్కడ. చూద్దాం అదే. ఇదిగోండి ఇవన్నీ జిప్ లాక్స్, జిప్ లాక్ కవర్స్ అన్ని సైజెస్లో ఉంటాయి. Paper roll, butter cookie paper roll, aluminium foil, ఇవి చాలా వెరైటీస్. ఇవి నచ్చింది నాకు సరదాగా పిల్లలకి. ఫైవ్ డాలర్స్ అంట. బ్యాండ్స్ అవి వేసుకునేలాగా ఏదైనా యూస్ చేయొచ్చు. బాగుంది కదా, నచ్చింది. గ్లౌజెస్, స్క్రాచ్ బైట్స్, ఇవన్నీ tissues, paper napkins, towels, Gala, Lysol మనం వాడుతున్నాం కదా ఇండియాలో అవి కూడా. ఒక బ్రాండ్ ఉందంటే కంట్రీ అంతా వరల్డ్ అంతా ఉంటాయి.